పితృదోషం ఉంటే కొందరికి తెలిసి ఉందని, కొందరికి తెలియదు. తెలియకుండా పితృదోషాలు ఉంటే కూడా వాటి దుష్ట ప్రభావంలో అనుకున్న పనులు ఏమీ జరగవు. అలా ఆ పితృదోషాలు పోవడానికి ఇప్పుడు మనం ఏదైతే భావిస్తున్నామో, ఏవైతే స్మరిస్తున్నామో, ఏమైతే వింటున్నామో, మన భావాలు ఏంటో అవన్నీ వారాహి అమ్మవారు వింటారట. ఎప్పుడైనా వింటారు. ఈ పర్టికులర్ గుప్త నవరాత్రులు ఇంకా తప్పకుండా వింటారు. విని ఏం చేస్తారట? లలిత అమ్మవారికి తెలియజేస్తారట. లలిత అమ్మవారికి తెలియజేసి వీళ్ళు ఈ భావాలతో ఈ ప్రార్థన చేస్తున్నారు, ఈ భావం పెట్టుకొని అవి తీర్చమని ప్రాధేయపడుతున్నారు అని వారాహి అమ్మవారు లలిత అమ్మవారికి చెప్తారట. ఆ చెప్తారని ఎలా అనుకోవాలంటే, వారాహి అమ్మవారికి వార్తాలి అనే పేరు కూడా అందుకే వచ్చిందట. వార్తాలి. ఇప్పుడు దండనాయకి, ధూమ్ర వారాహి, స్వప్న వారాహి, కిరాత వారాహి ఇవన్నీ ఎలా ఉన్నాయో అలానే వార్తాలి. అట్లా భక్తుల యొక్క మనోభావాల్ని తీరుస్తూ అట్లానే తీర్చడానికి అంటే ఇప్పుడు పితృదోషాలు, పాపకర్మలు ఇవన్నీ భారమైన ఎక్కువ ఉన్నప్పుడు ఆ ప్రార్థనలు చేస్తూ ఉండగా అమ్మవారు వాటిని లలిత అమ్మవారు కూడా తెలియజేస్తే లలిత అమ్మవారు అప్పుడు ఆ భక్తుల యొక్క ఇబ్బందులు పోగొట్టడానికి అలా కూడా అనుగ్రహించేట్టుగా చేస్తారట. అందువలన ఏదో ఒకరోజు గుడికి వెళ్ళాము, పూజ చేయించాము, వ్రతం చేయించాము అన్నట్టు కాకుండా ఈ భావనా శక్తి యొక్క గొప్పతనం తెలుసుకొని ఆ భావాన్ని ఎప్పుడు ఉంచుకుంటూ ఉంటే కనుక ఆ భావాలు చేరుకుంటాయి, అమ్మవారికి చేరుకొని అప్పుడు అవి తీరటం మొదలవుతాయి అన్నమాట. అందులో ఇలాంటి ప్రత్యేకమైన విశేషమైన రోజుల్లో తప్పకుండా చేసుకోవాలి. అదీకాక నేను ఇందాక చెప్పినట్టుగా మామూలు మనుషులు ఇచ్చినవి కాకుండా శక్తివంతంగా పనిచేసే విధంగా దేవతలు ఇచ్చినవి కూడా ఉన్నాయి కదా. దేవతలు ఇందాక ఈశ్వర ఉవాచ, ఇప్పుడు మీరు వింటున్నది బ్రహ్మకృతం, బ్రహ్మ చెప్పిందనమాట. బ్రహ్మ ఉవాచ ఈ పితృదోష సంబంధించిన స్తోత్రం.
బ్రహ్మోవాచ నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదా సుతోషాయ శివరూపాయ తే నమః. సదా పరాదక్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుమిషమిదం ఏన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నాన తపోహోమజపాదీన్యస్య దర్శనం మహాగురోచ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనోత్కోటిశः పితృతర్పణం అశ్వమేధ శతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఇదస్తోత్రం పితృః పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుత్థాయ పితృశ్రాద్ధదినేపి చ స్వజన్మదివసే సాక్షాత్ పితృగ్రే స్థితోపి వా న తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞాత్వాదివాంఛితం నానాపకర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః స ధ్రువం ప్రవిధాయ ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృప్రీతికరైర్నిత్యం సర్వకర్మాణ్యధర్హతి ఇతి బృహద్ధర్మపురాణాంతర్గత బృహత్కృత పితృస్తోత్రం. బృహద్ధర్మ పురాణంలో ఉన్నటువంటి పితృస్తోత్రం అందుకే బ్రహ్మ మనకు అందజేశారన్నమాట. అలా ఎక్కడికో వెళ్ళి ఏవో చేయించడానికి కుదరని వాళ్ళు ఎలాంటి తెలుసుకొని రోజు.